గోవిందా.
கண்ணு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தார் நப்பா மாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை ஆடி அருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை வினையன்னை மாக்கம் நான் கடவா வண்ணமே நல்கு. திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராட போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்குமாயிப் பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கண் கதிர் மதியம் போல் முகத்தான்.
కాబట్టి ఈరోజు మాకు ఆ దీపాన్ని ఇవ్వు. అలాంటి మణికాంతులతో వెలిసే ఆ దీపాన్ని మాకు ప్రసాదించు. ఆ దీపం వెలుగులో వస్తాము. ఇంక ఇదిగాక ఏం కావాలి? మేము ఈ వ్రతం చేయాలి అంటే పాంచజన్యం కావాలి. ఎలాంటి పాంచజన్యమో తెలుసా? అల్లాటప్ప పాంచజన్యం కాదు, తెల్లగా పాలకన్నా స్వచ్ఛంగా ఉండాలి. అంత కాంతి కలిగే పాంచజన్యం కావాలి. మరి ఆ పాంచజన్యం మళ్ళీ ఎలా ఉండాలో తెలుసా? ఆ రోజున నువ్వు కౌరవులు పాండవులు యుద్ధం చేసేటప్పుడు వాయించావు. వాయించినప్పుడు కౌరవులు 100 మంది వణికిపోయారు. అలా ధ్వని మాకొద్దు స్వామి. ఎందుకంటే మనం కూడా చూడండి తాళాలు వేస్తాం. తాళాలు తప్ప వాళ్ళతో మంగళ శాసనాలు వద్దు మీకు. కాబట్టి పెరియాళ్వారినే అనుగ్రహించండి, ఆయనే మీకు స్వచ్ఛమైన మంగళ శాసనాలు ఇస్తారు అని చెప్పని స్వామి ఈ రోజున చెప్తే అలాంటి పాంచజన్యాన్ని ఇచ్చి ఇలాంటి పెరియాళ్వారిని సమర్పించి ఈ గోష్ఠిని దీవిస్తూ ఉన్నారు. ఇంకా
ప్రచోదయాత్. శ్రీ గోదారంగనాయక స్వామినే నమః. దివ్యస్వర్ణ మంత్రపుష్పాంజలి.
చామరం
గోవింద.
వలచెగా ఆడి పాడి చూడి కొడుత కోరి నిన్ను వలచెగా మాల తిరుపావట తీయనైన పదమట పదము పదము దండగుచ్చి కృష్ణ గళము చేర్చెగా.
గోవిందా.
పూర్వాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే. మరువారం తిరువల్లి వడనాడు రంగదామాయతి జ్ఞాతారస్త సర్వాత్మానాం ప్రసూనార్పణం. ఆభూతస్య పరిష్క్రియామనుపమామాసేచనం చక్షుషో తత్తోర్మధ్య.